క్రైస్తవ జీవితానికి పునాది రాళ్ళు లాంటి 5 విషయాలు, యేసుక్రీస్తు గురించి మనం తెలుసుకోవలసిన 5 విషయాలు. ఈ 5 విషయాల మీద మన క్రైస్తవ జీవితం అనేది పునాది వేసుకోవాలి. మొదటి విషయం ఏంటంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోండి. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం.
ఆమెకు కుమారుని కనును,
ఆమె ఎవరంటే కన్యక, ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించను.
తన ప్రజలను రక్షించును.
మొదట క్రైస్తవుడికి తెలియవలసిన మొట్టమొదటి ప్రాథమిక విషయం ఏంటంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఎందుకు అంటే ప్రజలను వారి పాపములను క్షమించి పాపముల నుండి రక్షించడానికి వచ్చాడు. పాపముల నుంచి రక్షించడం అంటే అర్థం ఏంటి?
బాప్తిస్మం.
రక్షకుడు అంటే అర్థం. పాపముల నుంచి రక్షిస్తాడు అంటే అర్థం ఏంటంటే, నేను ఒక పాపం చేశా, యేసుక్రీస్తుని నమ్ముకున్నాను, తర్వాత మళ్ళీ ఆ పాపం నన్ను ఆకర్షిస్తుంది. కానీ ఆయన ఏం చేస్తాడంటే మళ్ళీ ఆ పాపం జోలికి నేను పోకుండా ఆయన నన్ను రక్షిస్తూ ఉంటాడు. దేని ద్వారా అంటే వాక్యం ద్వారా. ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు. దానికి ముందు మనం ఏం తెలియాలంటే పాపం అంటే ఏంటి?
ఆజ్ఞాతిక్రమమే పాపం.
పాపం అంటే ఆజ్ఞాతిక్రమం, ఆజ్ఞాతిక్రమమే పాపం. మరి ఆజ్ఞ అంటే ఏంటి? ఈ 5 ప్రాథమిక విషయాలు క్రైస్తవ జీవితానికి పునాది రాళ్ళు లాంటి వాడు. మొదటిది, యేసుక్రీస్తు లోకానికి వచ్చింది ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి.
రక్షించడానికి.
పాపం అంటే ఏమిటి? పాపం అంటే ఆజ్ఞాతిక్రమం అన్నారు. ఆజ్ఞాతిక్రమం అంటే నాకు ఒక ఉపమానంతో చెప్పండి.
దేవుని ఆజ్ఞకు
సరే, నేను కంటిన్యూ చేస్తాను, మీకు అర్థమైద్ది. సుమారుగా విశ్వాసులు అనేవాళ్ళు ఎవ్వరికి కూడా 99% మందికి పాపం గురించి తెలియదంటే, అంటే పాపం గురించిన బోధ కూడా తెలియదంటండి. బోధించే బోధకుల్లో 99% మంది కూడా పాపం గురించిన బోధ మాత్రం చేయట్లేదంట. దేని గురించి చేస్తున్నారంటే శరీర సంబంధమైన రోగాలు, శరీర సంబంధమైన బోధన గురించి మాత్రమే చేస్తున్నారు.
బోధ.
పాపం గురించి 99% పాపం అన్నదానికి అర్థమే విశ్వాసులకు తెలియట్లేదు, బోధించే బోధకులకు కూడా తెలియడం లేదు. విశ్వాసులు కూడా ఏం చేస్తున్నారంటే భూ సంబంధమైన వాటి కోసమే నమ్ముతున్నారు, భూ సంబంధమైన వాటి కోసమే నమ్ముతున్నారు. బోధకులు కూడా ఏం చెప్తున్నారంటే భూ సంబంధమైన వాటి గురించే బోధిస్తున్నారు. ఎందుకని బయట ఒక బోర్డు పెట్టామనుకోండి, స్వస్థ సభలను పెట్టామనుకోండి, అసలు ఇది ఖాళీ ఉండదు, మొత్తం టేకు మొక్కలు కూడా నిండిపోతాయి.
అది చేయమనలేదు. పాపాన్ని గురించి ప్రతి ఆదివారం మనం చర్చిలో పాపం గురించిన బోధ కానీ పాపం గురించిన కానీ మాట కానీ చెప్పకుండా చర్చ అనేది క్లోజ్ అవ్వదు.
పైన అవును.
అవునా కదా? చెప్పండి, పాపం అంటే ఏమిటి? మీకు తెలిస్తే రెండో పాయింట్లోకి వెళ్ళిపోతాను నేను. అందుకనే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుగా లెవెల్ 2లోకి వెళ్ళిపోతున్నాం మనం. 2026 నుంచి లెవెల్ 2లోకి వెళ్ళిపోతాం. పాపం అంటే ఆజ్ఞాతిక్రమం. ఆజ్ఞాతిక్రమం అంటే నేనేమన్నాండి, చెప్పండి, పర్వాలా, తప్పైన పర్లేదు, నేనేమన్నా పోనీ మీ మనసులో అయినా అనుకోండి. దేవుడు చేయొద్దన్నది చేస్తే పాపం. మరి చేయమన్నది చేయకపోతే అది గుర్తుంచుకోండి.
అది కూడా పాపమే.
పాపం అంటే ఆజ్ఞాతిక్రమం పాపం. ఆజ్ఞ అంటే ఏంటి
దేవుని మాట
ఏమండి? బైబిల్లో ఒక్క మాట ఉంది, ఏంటంటే ఆజ్ఞాతిక్రమమే పాపం అని ఉంది. మరి ఆజ్ఞాతిక్రమించడం అంటే అర్థం ఏంటంటే, పాపం అంటే అర్థం ఏంటంటే దేవుడు చెయ్యమన్న దాన్ని చెయ్యకపోవడం పాపం, దేవుడు చెయ్యవద్దన్న దాన్ని చేయడం పాపం.
చెయ్యమని చెయ్యడం
ఇది మీ మైండ్లో బాగా గుర్తుండాలండి. పాపం అంటే ఆజ్ఞాతిక్రమము. ఆజ్ఞాతిక్రమం అంటే అర్థం ఏంటంటే దేవుడు చెయ్యమన్న దాన్ని చేయకపోవడం పాపం, చెయ్యొద్దన్న దాన్ని చేయటం కూడా పాపం. ఇది దేవుడి ఆజ్ఞను అతిక్రమించడం అంటే. ఎందుకంటే పాపం అంటే
ఆజ్ఞాతిక్రమం.
బైబిల్ గ్రంథం ఏది చెయ్యమందో అది చెయ్యడం పుణ్యం, చేయకపోవడం పాపం. బైబిల్ గ్రంథం ఏది చెయ్యొద్దందో దాన్ని చేయకుండా ఉండడం పుణ్యం, చెయ్యొద్దన్న దాన్ని చేయటం పాపం. ఇప్పుడు సింపుల్గా చెప్పండి, పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? దేవుడు చెయ్యొద్దన్న దాన్ని చేస్తే పాపం, చెయ్యమన్న దాన్ని చేయకుండా ఉంటే పాపం. మోషే ధర్మశాస్త్రం ద్వారా మనకి చాలా ఆజ్ఞలు ఇచ్చాడు. అసలు పాపం అనేది ఎక్కడ ప్రారంభమైందంటే ఆది కాండంలో ఆదాము అవ్వల దగ్గర ప్రారంభమైంది.
అవ్వ దగ్గర ప్రారంభం.
ఎన్ని పాపాలతో ప్రారంభమైంది ఇది? ఒకే ఒక్క పాపంతో ప్రారంభమయ్యి మోషే గారు ధర్మశాస్త్రం ఇచ్చే సమయానికి సుమారు 613, సుమారుగా అంటే 613 ఆజ్ఞలుగా అయిందంటండి. పండు తినొద్దు ఒకే ఒక్క ఆజ్ఞ, అది చేయకుండా ఉంటే చాలు. కానీ దాన్ని మీరడం వల్ల ఎన్ని అయినాయి అంటే సుమారు 613 అయినాయి. ఈ 613 కూర్చుని నేర్చుకోవడం కష్టమని దేవుడు ఏం చేశాడంటే అన్నిటిని కలిపి 10 ఆజ్ఞల్లో పెట్టాడు.
10 ఆజ్ఞలు.
10 ఆజ్ఞలు మన రెండు భాగాలు అదంతా మీకు వివరించి నేను మొత్తం చెప్పేశాను. 4 ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి, 6 ఆజ్ఞలు పొరుగువానికి సంబంధించినవి.
మన పొరుగు వారి పట్ల మనం చేయవలసి.
ఇప్పుడు చెప్పండి, పాపం అంటే ఏంటి?
10 ఆజ్ఞలు పాటించు,
10 ఆజ్ఞల ప్రకారం మన జీవితం ఉందో లేదో చూసుకోవటమే
పాపం చేయకుండా ఉండటం.
పాపం చేయకుండా ఉండటం. మనం చేసే చూపు కానీ, వినికిడి కానీ, మాట కానీ, చేతలు కానీ ఈ 10 ఆజ్ఞల ప్రకారం ఉందా లేదా, 10 ఆజ్ఞల ప్రకారం ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ 10 ఆజ్ఞలు మీరడమే పాపం. 10 ఆజ్ఞలను మీరడమే పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞ అంటే ఏంటంటే దేవుడు చేయమన్న దాన్ని చేయకపోవడం, చేయొద్దన్న దాన్ని చేయటమే పాపం. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఏం రాశాడండి? రోమీయులకు రాసిన పత్రికలో ఏ భేదమును లేదు, అందరూ తన పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అంటే మనం అందరం కూడా పాపం చేసేసాం కాబట్టి యేసుక్రీస్తు వద్దకు వచ్చాము. మన పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు కాబట్టి నేను యేసుక్రీస్తు యొద్దకు వచ్చాను. ఈ ప్రపంచంలో నా సమస్యలు, ఈ చర్చిలో ఉన్న వాళ్ళ సమస్యలు, గ్రామంలో ఉన్న సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ, ప్రపంచ సమస్యలన్నీ మూట కడితే ఒక కొండ ముందు చిన్న గోళీ పెడితే ఎంత ఉంటుందో ఆ గోళీ అంత ఉంటుందంటండి. మన సమస్యలన్నీ, ప్రపంచ సమస్యలన్నీ కలిపి ఒక మూట కడితే కొండ ముందు గోళీ పెడితే గోళీ అంత ఉంటుందంటండి మన సమస్యలు మొత్తం. కానీ పాపం అనేది కొండంత ఉందంట. జనాలు పాపం గురించి అసలు పర్లేదు, ప్రార్థన చేస్తే పోతలే. సమస్యను మాత్రం పెద్దగా చేసుకుంటున్నారు, పాపాన్ని మాత్రం సింపుల్గా తీసుకుంటున్నారు. పాపాన్ని ఎలా తీసుకుంటున్నారు? చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు సమాజంగా కూడుట మానకాని ఉంది అంటే అర్థం ఏంటి? చర్చికి రావడం అనేది సాధ్యమైనంత వరకు మానుకోవద్దనేది ఆజ్ఞ. మానడం అనేది ఆజ్ఞాతిక్రమం అంటే పాపమేనండి.
ఆజ్ఞాతిక్రమం, పాపం
శిక్ష ఉంటుందా దానికి?
ఉంటుంది.
ఉంటుందా ఉండదా?
ఉంటది.
మనం దేన్ని పాపం అనుకుంటున్నామంటే వ్యభిచారం చేయటం, నరహత్య చేయటం, దొంగతనం చేయటం, వీటి జోలికి మనం వెళ్ళిపోతున్నాం.
దేవుణ్ణి అశ్రద్ధ చేయడం కూడా
దేవుడు ఏదైతే చెయ్యమన్నాడో అది చేయకపోవడం పాపం.
చెయ్యమని అది చేయకపోవడం పాపం.
మీరు అలా నేర్చుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు చెప్పండి, ప్రపంచ మానవాళి సమస్యలు రోగాలన్నీ ఒక కుప్పగా పోస్తే కొండ ముందు గోళీలా ఉంటాయి. కానీ మనిషి పాపం మాత్రం కొండంత ఉంటుంది. సమస్యలతో మనిషి సమాధికి వెళ్ళిపోతున్నాడు, కానీ పాపం ఏం చేస్తుంటే సమాధిలో ఉన్నవాడిని లాక్కెళ్ళి పాతాళంలో పడేస్తుందంట. సమస్యలతో వీడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడంటే రోగం వచ్చేసి సమాధికి వెళ్ళిపోతుంటే అక్కడి నుంచి ఆత్మని ఈ పాపం ఏం చేస్తుందంటే పాతాళ లోకానికి లాక్కెళ్ళిపోతుంది. పాపంతో సమాధికి వెళ్ళిపోతున్నారు, కానీ ఆ పాపం ఏం చేస్తుందంటే పాతాళానికి తీసుకెళ్ళిపోతుంది. పాపం చేసిన వారిని డాష్ పట్టుకొనును.
ఇక్కడ
పాతాళం.
బైబిల్లో ఉందండి. పాపం చేసిన వారిని ఎవరు పట్టుకొనును?
పాతాళం.
పాతాళం పట్టుకొనును. ఇప్పుడు సామెతల గ్రంథంలో ఉంటుంది మీకు 17:22లో, నీతిమంతుడు పాతాళము నుండి తప్పించుకొనవలెనని పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును.
జీవ మార్గము
సామెతల గ్రంథంలో ఉంటుంది. ఏమనుంటది?
నీతిమంతుడు పాతాళం తప్పించుకోవాలని
పాతాళమును తప్పించుకొనవలెనని పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకున్నాడు.
నడుచుకున్నాడు.
అంటే పాతాళం ఎవరిని పట్టుకుంటుందంట?
పాపం చేసిన
పాపం చేసిన వారిని పట్టుకుంటుందంట. ఇప్పుడు సమస్య ఏంటంటే, ప్రపంచంలోని సమస్య ఏంటంటే పాపము.
పాపం
యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది పాపులను రక్షించడానికి.
రక్షించు రక్షించు.
కాబట్టి మన పాపములు రక్షించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చింది మన పాపములను రక్షించడానికి. మన పాపములను క్షమించి మన పాపముల నుండి మనం రక్షించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చే వరకు కూడా పాపాన్ని తీసే పద్ధతి లేదు శాశ్వతంగా. అప్పటి వరకు ఉంది కానీ బలులు ఇచ్చేవాళ్ళు, కానీ పాపం చేసేవాళ్ళు బలి ఇచ్చేవాళ్ళు, పాపం చేసేవాళ్ళు బలి ఇచ్చేవాళ్ళు. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత పాపాన్ని తీసే పద్ధతి అనేది మొదలైంది. ఇప్పుడు చెప్పండి, పునాది రాళ్లలో మొదటి పునాది రాయి ఏంటంటే, మన పునాది రాయి దేని మీద ఉండాలి అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది
పాపం నుండి రక్షించడానికి
ఎందుకు?
పాపులను రక్షించడానికి.
రక్షించడానికి.
యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది పాపులను రక్షించడానికి. లేకనా సరే ఆన్ చేసేసి. రెండోదండి, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది పాపులను.
పాపం.